Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ షాక్ అయితే ఇచ్చారండి. సో వారి పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు, రేపటి నుంచి సర్వేను రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రారంభించనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరెవరి పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేయనున్నారు, ఏ కారణం చేత రద్దు చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఒకసారి స్క్రీన్ మీద చూడండి. సో ఈ నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగిందండి. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, రేపు ఎల్లుండి పింఛన్ల తనిఖీ అని చెప్పేసి ఈ టైటిల్తో మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీని చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దివ్యాంగులు మరియు ఇతర కేటగిరీల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నారని ఫిర్యాదులు రావడంతో చర్యలకు సిద్ధమైంది. తొలి విడతలో ఒక్కో గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి రేపు మరియు ఎల్లుండి అధికారులు వివరాలు సేకరించనున్నారు. ఇందుకోసం పక్క మండలానికి చెందిన సిబ్బందిని నియమించనున్నారు. అలాగే ఒక్కో బృందం 40 పింఛన్లను పరిశీలిస్తుందని కూడా చెప్పడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ల తనిఖీని రేపటి నుంచి ప్రారంభించనున్నారండి. సో రేపు ఎల్లుండి పింఛన్ల తనిఖీ అయితే జరగనుంది. సో దివ్యాంగులు మరియు ఇతర కేటగిరీల్లో ఉన్న పెన్షన్దారులలో చాలామంది అనర్హులు లబ్ధి పొందుతున్నారని రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ఈ చర్యలకు సిద్ధమైందని తెలుస్తోంది. సో తొలి విడతలో ఒక్కో గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి రేపు ఎల్లుండి అధికారులైతే వివరాలు సేకరించనున్నారండి. సో ఈ సర్వేలో ఎవరైనా అనర్హులు ఉన్నట్లయితే గనుక వారి యొక్క పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తారండి. సో జనవరి నుంచి వారికి పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తారు. సో ఆ తర్వాత వారికి పెన్షన్ అనేది ఇవ్వడం జరగదండి. సో మీలో ఎవరైనా ఫేక్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్ పొందుతున్నట్లయితే మీ పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు రద్దు చేస్తారు. సో రేపటి నుంచి అధికారులు అయితే మీ ఇళ్ళకే వస్తున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.